Hello, good morning. This is D S R with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఆర్థిక సూర్యుడికి అశ్రునివాళి, మన్మోహన్ సింగ్ యాదిలో యావత్ దేశం. ప్రపంచ దేశాల్లో నేతలు సంతాపాలు. ఢిల్లీలో నివాసంలో పార్థివ దేహం వద్ద రాష్ట్రపతి, ప్రధాని, ప్రముఖులు నివాళులు. మన్మోహన్ కుటుంబాన్ని ఓదార్చిన ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక. నేడు ఉదయం తొమ్మిదిన్నరకు ఢిల్లీలో ఏఐసిసి హెడ్ క్వార్టర్ నుంచి అంతిమయాత్ర. ఉదయం పదకొండు నలభై ఐదుకు నిగమ్ బోధ్ ఘాట్లో అధికార లాంఛనాలతో అంత్యక్రియలు. దేశం మహోన్నత నేతను కోల్పోయింది కేంద్ర కేబినెట్. జనవరి ఒకటి వరకు సంతాప దినాలు. దేశవ్యాప్తంగా జాతీయ జెండాల అవనతం. ఎన్నో ప్రశ్నలకు నా మౌనమే సమాధానం. నేను నా వ్యక్తిత్వం తెరిచిన పుస్తకం. ఒక వ్యక్తికి టైం వచ్చిందంటే అతడి ఐడియాలను ఆపే శక్తి ఈ భూమి మీద దేనికి లేదు. ఈ ఐడియా ఆర్థిక సంస్కరణలు దేశాన్ని ప్రపంచ ప్రధాన ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా నిలబెడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి బడ్జెట్ స్పీచ్లో మన్మోహన్ సింగ్. ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన మన్మోహన్ సింగ్ గొప్ప ఆర్థికవేత్తగా ఖ్యాతి పొందాడు. ప్రభుత్వంలో అనేక కీలక పదవులను సమర్థవంతంగా నిర్వహించాడు. ఆర్థిక మంత్రిగా ఆయన అమలు చేసిన పాలసీలు చెరగని ముద్ర వేశాయి. ఆయన ప్రసంగాలు ఎందరికో స్ఫూర్తిదాయకం. దేశ ప్రజల జీవితాల మెరుగుపరిచేందుకు ప్రధానమంత్రిగా ఎనలేని కృషి చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. మిత్రుణ్ణి, ఫిలాసఫర్ను, గైడ్ను కోల్పోయా. వ్యక్తిగతంగా మన్మోహన్ సామాన్యుడే అయినప్పటికీ తన నిర్ణయాలకు సంబంధించి చాలా దృఢ నిర్ణయంతో ఉండేవారు. సోషల్ జస్టిస్, సెక్యులరిజం, ప్రజాస్వామ్య విలువలపై నిబద్ధతతో ఉండేవారు. మన్మోహన్తో మాట్లాడడం అంటే జ్ఞానాన్ని పొందడమే. ఆయన నిజాయితీ, వినయం అందరికీ ఆదర్శం. సోనియా గాంధీ. మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటు. ఆయన చేసిన సేవలు అపారమైనవి. కేంద్ర ఆర్థిక మంత్రిగా ఎన్నో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. మన్మోహన్ సింగ్ నవభారత రూపశిల్పి, లెజెండ్. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. ఆయన కుటుంబం సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. సీఎం రేవంత్ రెడ్డి. కేటీఆర్ నేరం చేసినట్లు ఆధారాలున్నాయి. ఫార్ములా ఈ రేస్ ఆపరేషన్కు ఏకపక్షంగా చెల్లింపులు. హైకోర్టులో ఏసీబీ కౌంటర్ పిటిషన్. అనుమతి లేకుండా విదేశీ సంస్థకు యాభై నాలుగు కోట్లు బదిలీ. ఈ విషయం కేటీఆర్ స్వయంగా ఒప్పుకున్నారు. ఆయన చర్యలు బిజినెస్ రూల్స్కు వ్యతిరేకమని వెల్లడి. ఈ నెల ముప్పై ఒకటి దాకా కేటీఆర్ను అరెస్టు చేయొద్దన్న హైకోర్టు. అడ్డగోలుగా ఫీజులకు అడ్డుకట్ట. ప్రైవేట్ బడుల్లో ఫీజుల నియంత్రణకు సర్కార్ చర్యలు. ఫీజు రెగ్యులేషన్ కమిషన్ ఏర్పాటు చట్టం తెచ్చే యోచన. వచ్చే ఏడాది నుంచి అమల్లోకి తెచ్చేందుకు ఏర్పాట్లు. ఇప్పటికే ప్రక్రియ ప్రారంభించిన విద్యా కమిషన్. స్కూల్ మేనేజ్మెంట్లు, స్టూడెంట్ యూనియన్లు, పేరెంట్స్తో సమావేశాలు. ప్రాంతాలు, స్కూళ్ల వారీగా కేటగిరీలు, క్లాసుల వారీగా ఫీజులు పెట్టాలని ఆలోచనలో వచ్చే నెలలో ప్రభుత్వానికి నివేదిక. తెలంగాణ లీడర్ల లేఖలకు టీటీడీ అనుమతి. వారానికి రెండుసార్లు సిఫార్సు లెటర్లు తీసుకోవాలని నిర్ణయం. త్వరలో అధికారికంగా ప్రకటించనున్న ఏపీ సీఎం. నాలుగేళ్లుగా తిరుమలలో చెల్లని తెలంగాణ ప్రజాప్రతినిధుల లెటర్లు. కృష్ణా నీటి పంపకాలపై ఏపీ తొండాట. కేసు విచారణను ఆలస్యం చేసేందుకు అడ్డగోలు వాదనలు. ఏపీ రిప్లైకి ట్రిబ్యునల్లో తెలంగాణ రీజైండర్. ప్రాజెక్టుల వారీగా కేటాయింపులపై విచారిస్తే మరింత జలదోపిడీకి అవకాశం. త్వరగా విచారణ పూర్తి చేసి న్యాయం చేయాలని విజ్ఞప్తి.
మోనోపాజ్ సమస్యలకు ఆయుర్వేద మందు. ఔషధ గడ్డి మొక్క నుంచి తయారు చేసిన ఎన్ఐఎన్ సైంటిస్టులు ఆధునికతను జోడించి ల్యాబ్లో పరిశోధనలు, రెగ్యులేటరీ నిబంధనలు, నాణ్యతా ప్రమాణాలపై బడి రీసెర్చ్. హైదరాబాద్లో తయారైన ఔషధానికి దక్కిన పేటెంట్. పాలమూరుకు రాజకీయ గండం. ప్రాజెక్టును అడ్డుకునేందుకు ఏపీ యత్నం. తెలంగాణ సర్కార్ చర్చలు జరిపినా స్పందించని కేంద్రం. కంప్లైన్స్ రిపోర్టులు ఇచ్చిన డిపిఆర్లు వెనక్కి పంపిన సిడబ్ల్యూసి. నీటి కేటాయింపులపై లెక్కలతో పాటు గత జూన్ నెలలోనే వివరించిన అధికారులు. అయినా ప్రాజెక్టును అప్రజైల్ లిస్టు నుంచి తొలగించడంపై అనుమానాలు. ఏపీ నేతలు కేంద్రంలో చక్రం తిప్పి ఉంటారని సందేహాలు. ఆది నుంచి పాలమూరు ప్రాజెక్టుపై కేంద్రం మీనమేషాలు. ఈనాడు దినపత్రికలో ముఖ్యాంశాలు. ఉదయిస్తున్న రంగాలు, ఉవ్వెత్తున ఉద్యోగాలు. ప్రపంచం మారుతుంది, అవసరాలు మారుతున్నాయి. దానికి అనుగుణంగా మానవ వనరులు కావాలి. కాలంతో పాటు పోటీ పడుతున్న సాంకేతిక విప్లవం ప్రపంచవ్యాప్తంగా కొలువుల దశ దిశను నిర్దేశిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉద్యోగ రంగాల్లో పెను మార్పులు రావడం ఖాయం. ఒకవైపు భయం, మరొక వైపు భరోసా. ఒక తలుపు మూస్తే మరో తలుపు తెరుచుకుంటుంది. టెక్నాలజీ నుంచి పునరుత్పాదక వరకు, అగ్రిటెక్ నుంచి ఆరోగ్యం వరకు పలు రంగాలు రేపటి ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాదులుగా నిలిచే సాంకేతికాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ దారుల్లో నడిస్తే కొలువులకు కొదవుండదంటున్నాయి NASSCOM, McKinsey, World Economic Forum లాంటి ప్రఖ్యాత సంస్థలు. మరికొద్ది రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగుపెడుతున్న వేళ రెండు వేల ఇరవై ఐదులో టాప్ టెన్ ఉద్యోగ రంగాలేంటో చూద్దాం. కొత్త ఆశలతో కొత్త సంవత్సరంలోకి రెండు వేల ఇరవై ఐదు సమగ్ర కథనం పదమూడులో. దీక్షా దక్షకుడికి అశ్రునివాళి. మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని పుష్పాంజలి. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ కూడా నేటి ఉదయం పదకొండు నలభై ఐదు గంటలకు నిగమ్ బోధ్ ఘాట్లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. మాజీ ప్రధానికి సీఎంలు రేవంత్, చంద్రబాబు, స్టాలిన్, ఆతిషీలు నివాళులు. ఫీజులకు కళ్ళెం పడేనా? ప్రైవేట్ బడులు, కళాశాలలో ఇష్టరాజ్యంగా వసూలు. నియంత్రిత చర్యలు చేపడతామన్న మంత్రివర్గ ఉపసంఘం. ఇంకా మొదలవని కార్యాచరణ. ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం, అనుమతులు లేకుండా ఏకపక్ష చెల్లింపులు, రాజకీయ కక్ష సాధింపు ఆరోపణ అర్ధరహితం. ఫార్ములా ఈ రేస్ కొట్టివేయాలని కేటీఆర్ పిటిషన్ను తిరస్కరించండి. హైకోర్టులో ఏసీబీ కౌంటర్. వరుసగా రెండేళ్లు పది లక్షల వలసేతర వీసాలు. అమెరికా కన్సలెంట్ సరికొత్త రికార్డు. అమెరికాకు అత్యధికంగా అంతర్జాతీయ విద్యార్థులను పంపించే దేశంగా భారత్. కృష్ణా జిల్లాలో సమన్యాయం కావాలి, వీలైనంత త్వరగా కేటాయింపులు పూర్తి చేయండి. ఆంధ్రప్రదేశ్ చేసే ప్రయత్నాలన్నీ తీర్పులో జాప్యం కోసమే. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు తెలంగాణ నివేదిక.
విధానపరమైన అంశాలను చూసుకోవాల్సింది అధికారులే, మంత్రిగా అది నా బాధ్యత కాదు. అప్రతిష్ట పాల్చేయడానికే కేసు. ఫార్ములా ఈ కేసుపై హైకోర్టులో రిప్లై అఫిడవిట్లో కేటీఆర్. కేటీఆర్ పిటిషన్పై విచారణ ముప్పై ఒకటిన. అరెస్టు చేయరాదన్న ఉత్తర్వులను అప్పటి వరకు పొడిగించిన హైకోర్టు. వర్షాకాలంలోగా బ్యారేజీలకు మరమ్మతులు లేనట్టేనా? కాళేశ్వరంలో ఇంకా పూర్తి కాని ఇన్వెస్టిగేషన్స్. ఎన్డీఏ ఎన్ఏ నిపుణుల కమిటీ నివేదికకు మరింత సమయం. వాతావరణ మార్పులు, మానవ తప్పిదాలతోనే విపత్తులు. భూగోళం మరింత వేడెక్కితే మానవ సంక్షోభాలు, వ్యవసాయం కుదేలైతే తగ్గనున్న ఆహారోత్పత్తి. రెండు వేల ఇరవై నాలుగులో అదనంగా నలభై ఒక్క రోజులు అత్యధిక ఉష్ణోగ్రతలు. కర్బన ఉద్గారాలను తగ్గించడంతోనే ప్రమాదం. Climate centre world weather attribution సంస్థల నివేదికలో వెల్లడి. ఎల్ నీనో కన్నా మానవ తప్పిదాలతోనే విపత్తులు. ఈ ఏడాది చోటు చేసుకున్న ఇరవై ఆరు తీవ్ర విపత్తులతో మూడు వేల ఏడు వందల మంది చనిపోగా లక్షల మంది నిరాశ్రయ్యారు. అలాగే క్లైమేట్ సెంట్రల్ సూచికలకు దగ్గరగా వచ్చిన మరో రెండు వందల పంతొమ్మిది ఘటనలు వేల మంది చనిపోయి ఉంటారు. ఆంధ్రజ్యోతి పేపర్లో హెడ్లైన్స్. ఆర్థిక సంస్కర్తకు అశ్రునివాళి. మన్మోహన్ సింగ్కు రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ తదితరుల నివాళులు. ఢిల్లీలో నిగంబోధ్ ఘాట్లో నేడు ఉదయం పదకొండు నలభై ఐదు గంటలకు అంత్యక్రియలు. స్మృతి స్థలంలో స్మారక నిర్మాణం. దేశం గొప్ప రాజనీతిని కోల్పోయింది, విచారం వ్యక్తం చేసిన కేంద్ర కేబినెట్. భారత రాజకీయ ఆర్థిక రంగంలో మహోన్నత వ్యక్తి సిడబ్ల్యూసీ నివాళి. నేడు కేంద్ర సంస్థలకు ఓ పూట సెలవు. మన్మోహన్ జీవితం స్ఫూర్తిదాయకం. వీడియో సందేశంలో ప్రధాని నరేంద్ర మోడీ. దేశం ఎప్పటికీ మన్మోహన్ సేవలను గుర్తుంచుకుంటుంది, సీఎం రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ ఇళ్ల యాప్లో సమస్యల ముళ్ళు. సర్వర్ డౌన్తో పాటు ఎన్నో సాంకేతిక సమస్యలు. పొద్దున పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు దాకా పనే చేయదు. ముందుకు సాగని దరఖాస్తుల పరిశీలన ముప్పై ఒకటి నాటికి పూర్తవడం కష్టమే. జనవరి పద్దాకా కొనసాగే అవకాశం. చెక్ your mobile data అని చూపిస్తున్న యాప్. లక్షం పద్దెనిమిది వేల కోట్లు వచ్చింది సగమే, మిగిత మిగిలింది నాలుగు నెలలే. ఆలోపు తొమ్మిది వేల కోట్ల రాబడి కష్టమే. స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ అధికారుల ఆందోళన. నీటితో పోలిస్తే రాబడి లక్ష్యం ఇరవై రెండు శాతం పెంచిన ఆర్థిక శాఖ, పదిహేను శాతంకు మించి కష్టమంటున్న అధికారులు. పురపాలక పంచాయతీరాజులు సహకరిస్తే కాస్త మెరుగు, త్వరలో భేటీ. ఆదాయంలో కోత, నీటితో పోలిస్తే ఆరు శాతం తగ్గుదల. రాష్ట్ర రాబడులు యాభై ఒక్క శాతమే. నవంబర్ నాటికి లక్ష నలభై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఎనిమిది కోట్లు. మొత్తం రాబడి లక్ష్యం రెండు లక్షల డెబ్బై నాలుగు వేల యాభై ఏడు కోట్లు. ఖర్చు లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు. అంచనా వ్యయంలో ఇది యాభై నాలుగు శాతం. రాష్ట్ర సర్కారు ఆదాయ వ్యయాలపై కాగ్ నివేదిక.
దేహం దానం. వైద్య పరిశోధనలకు స్వచ్ఛందంగా మృతదేహాల అప్పగింత, ముందుగానే వీలునామా. ఇటీవల మారుతున్న ప్రజల వైఖరి ఎక్కువగా కమ్యూనిస్టు ప్రభావిత జిల్లాల్లో. ఖమ్మంలో ఓ ప్రైవేట్ కాలేజీలో అరవై ఐదు శవాలు. సర్కారీ మెడికల్ కాలేజీలోనూ కొరతేం లేదు. ప్రైవేట్ కాలేజీలకు మాత్రం తప్పని తిప్పలు. ఒక్కో కాలేజీకి పది శవాలు అవసరం. లభించక రబ్బర్ బొమ్మలతో బోధన. ప్రాక్టికల్ జ్ఞానం లేకుంటే కష్టమే నిపుణులు. కేబీఆర్ పార్కు చుట్టూ స్టీల్ వంతెనలు, అండర్ పాస్లు వేగంగా పూర్తి చేసేందుకు స్టీల్తో నిర్మాణం. వెయ్యి తొంభై కోట్లు పెరిగిన అంచనా వ్యయం. వచ్చే వారం టెండర్లకు జీహెచ్ఎంసీ సిద్ధం. మూడు వందల మూడు ఆస్తుల సేకరణకు మార్కింగ్. వాటితో బాలకృష్ణ, చిరంజీవి, జానారెడ్డి ఇల్లు. సరిహద్దులో కిక్కు తగ్గింది. ఏపీతో సరిహద్దు ఉన్న జిల్లాల్లో తగ్గిన మద్యం ఆదాయం. ఆరు జిల్లాల్లో విక్రయాలపై ప్రభావం. డిసెంబర్లో నలభై కోట్ల తగ్గిన రాబడి. ఆర్థిక సంవత్సరం లక్ష్యంపై ప్రభావం. మూడు వందల కోట్లు ఆదాయం తగ్గే అవకాశం. ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం విధానం రావడంతోనే. అలంపూర్ చౌరస్తాలో ఓ వైన్ షాప్ వద్ద ఏపీ నుంచి వచ్చిన జనంతో నెలకొన్న రద్దీ. ఫైల్ ఫోటో. కేటీఆర్ను ముప్పై ఒకటి వరకు అరెస్టు చేయొద్దు. ఫార్ములా ఈ రేస్ కేసులో హైకోర్టు ఆదేశాలు. తదుపరి విచారణ ముప్పై ఒకటికి వాయిదా. కేటీఆర్ అరెస్టు వద్దన్న ఉత్తర్వుల నుండి ఎత్తేయండి. వేకెట్ స్టే పిటిషన్ దాఖలు చేసిన ఏసీబీ. నేరం లేదు, ఉన్నదంతా కుట్రే. అనుమతుల బాధ్యత నాది కాదు, అధికారులది. నాపై కేసు పెట్టాలంటే వాయిదాల ఎగవేత. ప్రభుత్వం తీరు వల్లే నష్టం. కేటీఆర్ కౌంటర్. బిగుస్తున్న ఉచ్చు. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ మీద నాలుగు వందల తొమ్మిది సెక్షన్. నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేసే అవకాశం. క్వాష్ పిటిషన్ తేలగానే ఏసీబీ నిర్ణయం.
चलो तब देखो।